ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. భగవద్భక్తులారా, parasa Tv ద్వారా అందిస్తున్నటువంటి భగవద్గీతను ఒక్కసారైనా విందాం, రోజుకో శ్లోక సారాన్ని తెలుసుకుందాం అనే లక్ష్యంతో అందిస్తున్నటువంటి కార్యక్రమంలో అర్జున విషాద యోగం 31వ శ్లోకాన్ని గురించి ఈరోజు తెలుసుకోబోతున్నాం. భగవద్గీతను మొదటి శ్లోకం నుంచి వరుసగా వింటున్నటువంటి వారికి ఒక విషయం అర్థమవుతోంది. ఎంతో ఉత్సాహముగా బయలుదేరినటువంటి అర్జునుడు, యుద్ధంలో వీర విహారం చెయ్యాలని భావించినటువంటి అర్జునుడు, ఎవరెవరు ఎక్కడున్నారో చూడాలి, దానికి అనుగుణంగా నేను ఏ విధంగా యుద్ధం చేయాలో గ్రహిస్తాను అనేటువంటి అర్జునుడు ఒక్కసారిగా నీరసపడిపోయాడు. ఎందువల్ల? తన వాళ్ళందరినీ చూశాడు. స్వజనం అంటున్నాడు. స్వజనులు అంటే తనకు బాగా తెలిసినటువంటి బంధువులు, స్నేహితులు, వీళ్ళందరినీ చంపాలి, వీళ్లతో యుద్ధం చెయ్యాలి. ఎక్కడో ఏదో మూల అభిమానం అనేటువంటిది అతనిలో ఉన్నటువంటి బంధు ప్రీతి అతని కర్తవ్యానికి అడ్డు తగులుతోంది. ఇప్పుడు ఎంతలా తగులుతోంది అంటే, దుర్బుద్ధి కలిగినటువంటి దుర్యోధనాదుల్ని సంహరిస్తాను అని చెప్పినటువంటి అర్జునుడు ఇప్పుడు అవన్నీ పక్కన పెట్టేసి వీళ్ళంతా నా వాళ్ళు, వీళ్ళని ఎలా చంపాలి అనేటువంటి ఒక భావనకు లోనైపోయి వాళ్ళని చూడగానే ఒక దుఃఖము, విషాదం అతన్ని ఆవహించి కరుణ పొంగి గొంతు ఎండిపోతున్నట్టుగా అయిపోయి, శరీరం వణికిపోతున్నట్టుగా అయిపోయి, మాట తడబడిపోతున్నట్టుగా అయిపోయి, నిలబడడానికి కూడా శక్తి లేనటువంటి స్థితికి వెళ్ళిపోతూ ఉన్నటువంటి పరిస్థితుల్లో శ్రీకృష్ణుడికి చెప్పుకుంటున్నాడు. ఇంకా నిమిత్తాని చ పశ్యామి, నిమిత్తాని చ పశ్యామి విపరీతాని కేశవా నిమిత్తాని చ పశ్యామి విపరీతాని కేశవ. నిమిత్తాని చ పశ్యామి విపరీతాని కేశవ. నచ శ్రేయోను పశ్యామి, నచ శ్రేయోను పశ్యామి, నచ శ్రేయోను పశ్యామి హత్వా స్వజనుమాహవే. నచ శ్రేయోను పశ్యామి హత్వా స్వజనుమాహవే. నిమిత్తాని చ పశ్యామి విపరీతాని కేశవ. నచ శ్రేయోను పశ్యామి హత్వా స్వజనుమాహవే. కేశవాని సంబోధిస్తున్నాడు కృష్ణుణ్ణి. ఇంతకుముందు ఋషికేశ అని ఒక చోట, అచ్యుత అని ఒక చోట సంబోధించాడు. ఇప్పుడు కేశవ అంటున్నాడు. ఓ కేశవా, విపరీతాని అనర్థదాయకముగా కనపడుతున్నటువంటి నిమిత్తాని దుశ్శకునములు, అనర్థదాయకముగా కనపడుతున్నటువంటి ఈ దుశ్శకునములన్నీ కూడా పశ్యామి చూస్తున్నాను నేను. ఎందుకో నాకంతా అనర్థదాయకంగా కనపడుతున్న శకునాలు చూస్తున్నాను. ఎందువల్ల? స్వజనులు వీళ్ళంతా, వీళ్ళని చంపి శ్రేయస్సును చూడజాలకున్నాను నేను. దానివల్ల కలిగేటువంటి శ్రేయస్సును నేను చూడాలని అనుకోవడం లేదు. కేశవ, అనేక రకాలైనటువంటి దుశ్శకునములన్నీ నాకు కనిపిస్తున్నాయి. స్వజనులైనటువంటి వీళ్ళందరినీ చంపడం వల్ల కలిగేటువంటి శ్రేయస్సు ఏమిటో నాకు అర్థమవటం లేదు. ఇప్పుడు ఏమైంది? చెయ్యవలసినటువంటి పని నుంచి పలాయనం చిత్తగించడానికి సిద్ధమవుతున్నాడు అర్జునుడు. ఇక్కడ యుద్ధం అనేటువంటిది ఒకసారి అలా కురుక్షేత్ర యుద్ధం అర్జునుడు చేస్తున్నాడు. అతన్ని అలా అట్టే పెట్టండి కాసేపు, మన పరిస్థితిని కూడా చూసుకోండి. జీవితంలో కొన్ని కొన్ని కార్యక్రమాలు చేసేటప్పుడు ఇలాంటి ఒక నిరాశ, నిస్పృహ, దైన్య స్థితి, సందిగ్ధ స్థితి ఇలాంటివన్నీ మనకు ఏర్పడుతూ ఉంటాయి. ఒక పని చేయవలసి వచ్చినప్పుడు నేను చెయ్యగలనా, చేయలేనా, ఒకవేళ ఇలా చేయడం వల్ల కలిగే ప్రయోజనం ఏమిటి, వచ్చే లాభం ఏమిటి, దానివల్ల పొందే ఆనందం ఏమిటి, ఇలా చేసి అలా పొందే ఆనందం వల్ల ఏమైనా ప్రయోజనం ఉంటుందా, ఇలాంటివి వస్తూ ఉంటాయి ఒక్కొక్కసారి.
అలాంటి పరిస్థితుల నుంచి ఎలా బయటపడాలో భగవద్గీత మనకు చెబుతుంది. కాబట్టి భగవద్గీతను అద్భుతమైనటువంటి ఒక మానసిక శాస్త్రముగా మనం భావించాలి. మానసిక చైతన్య శాస్త్రము అనాలి. అంటే మనసుల్ని చైతన్యపరిచేటువంటి శాస్త్రముగా భగవద్గీతను భావించి మనం చక్కగా అధ్యయనం చేసినట్లయితే మత గ్రంథము అనేటువంటి భావన పక్కన పెట్టండి. అసలు ఇప్పటి వరకు మనకెక్కడొచ్చింది ఏమీ లేదు కదా విషయం. అందువల్ల ఇలాంటి పరిస్థితులు ఎవరికైనా ఏ దేశంలో అయినా ఎవరికైనా వస్తూ ఉంటాయి కదా. ఇలాంటి మానసిక దౌర్బల్యం వస్తూ ఉంటుంది కదా. చెయ్యవలసిన పని చెయ్యలేనటువంటి పరిస్థితి ఎదుర్కొంటూ ఉంటారు కదా. మరి అలాంటప్పుడు అర్జునుడు ఏమి చేశాడు? ఇప్పుడు మనం మహాభారతంలో చెప్పినటువంటి గీతా ప్రాశస్త్యం గురించి తెలుసుకుంటున్నాం. గీతా మహత్యాన్ని తెలుసుకున్నాం. వరాహ పురాణంలో భూదేవికి శ్రీకృష్ణుడు చెప్పినటువంటి. ఇప్పుడు మహాభారతం ఏం చెప్తోంది గీతా ప్రాశస్త్యం గురించి? రెండు శ్లోకాలు తెలుసుకుందాం. గీతాశాస్త్రమిదం పుణ్యం యః పఠేత్ ప్రయతః పుమాన్ విష్ణోః పదమవాప్నోతి భయశోకాదివర్జితః. ఎంత చక్కగా చెప్తున్నాడో చూడండి. పరమ పావనమైనటువంటి ఈ గీతాశాస్త్రమును ఎవరైతే ప్రయత్నపూర్వకముగా పఠించునో అట్టి వాడు భయ శోకాదిరహితముగు విష్ణు పదము పొందును. ఒక గుర్తు, అండర్లైన్ పాయింట్ అంటారు. గుర్తించుకోవలసినటువంటి ఒక ప్రత్యేకమైన పాయింట్ ఏమిటంటే, ఎవరైతే ఈ గీతాశాస్త్రమును ప్రయత్నపూర్వకముగా పఠిస్తాడో అట్టి వాడు భయము శోకము లేనటువంటి విష్ణు పదాన్ని పొందుతాడు. ఇది మహాభారతం ఆమోదించి చెబుతున్నటువంటిది. ప్రయత్నపూర్వకముగా అంటే మీ అంతట మీరు ఇష్టపూర్వకముగా మొదలు పెట్టాలి, వదిలేయకూడదు. రోజుకు ఒక్క శ్లోకమే అంటున్నాం కదా, ఒక 15 నిమిషాలే అంటున్నాంగా, చక్కగా కొంత ప్రయత్నం చెయ్యండి. ఇంకా మొదటి అధ్యాయంలోనే మేము 2 శ్లోకాలైనా వదిలేసామండి, కుదరట్లేదండి, మొత్తం అయిపోయి ఒకసారి వినేస్తానండి, ఇలాంటి ఒక్కర్లే. రోజులు ఇది కూడా ఒక భాగం చేసుకోండి. ఒక 10 నిమిషాలు 15 నిమిషాలు వినండి. విని ఒకసారి ఆలోచిస్తూ ఉండండి. అలా ఆలోచిస్తూ ఉంటే గీత గురించి ఆలోచన పెరిగి మీరు గీతకి దగ్గర అవుతారు, గీతకి ఇష్టులవుతారు, గీతకి నచ్చేటువంటి వారిగా మారుతారు. అందులో ప్రయత్నపూర్వకంగా అన్నారు.
సత్యవేణి అనేటువంటి ఒక ఆవిడ ఈ మధ్యనే భగవద్గీత శ్లోకాన్ని ఆవిడ వినడం జరిగింది. మొదటి నుంచి కూడా వినలేదు ఆవిడ, కానీ చాలా ఆనందిస్తూ ఆవిడ మెసేజ్ పెట్టారు, లైక్ చేశారు, కామెంట్ చేశారు. ఇలా పెట్టిన వెంటనే చక్కగా ఏదో సమయంలో చూసేస్తున్నారు ఆవిడ. అది ఒక ఇష్టం అనేటువంటిది. అందుకే చెప్పాను మీకు ముందులో, భగవద్గీతను ఎంతో మంది ఎన్నో రకాలుగా చెప్పారు. ఇప్పుడు నేను ప్రత్యేకించి చెప్పవలసిన అవసరం లేదు. కానీ శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతను చెప్పడానికి ముందే ఆయన ఒకరోజు మా వీధిలోకి వచ్చాడు. ఆయన ఎప్పటి నుంచో అనుకుంటున్నాం, ఒక 15 ఏళ్ల బట్టి శ్రీకృష్ణుడి యొక్క ఒక బొమ్మని చక్కగా ఒక ప్రతిమని పెట్టుకోవాలి అని. ఎక్కడి నుంచో తీసుకురావడం, ఇవన్నీ ఎలాగా అని ఆలోచించడం, అక్కడ కనపడినవి నచ్చకపోవడం, ఇలా వాయిదాలు పడుతూ వచ్చింది. కానీ భగవద్గీత చెప్పాలనేటువంటి ఒక ఆలోచన మొదలైన తర్వాత ముందు ఈయన వచ్చారు, ఇంటి దగ్గరికే వచ్చారు. అప్పుడు వెంటనే రెండో ఆలోచన లేకుండా వెంటనే కొనుగోలు చేసి చక్కగా లోపలికి తీసుకొచ్చి ఇక్కడ పెట్టడం జరిగింది. ఆ తర్వాత 2-3 రోజులకే గీత చెప్పాలనేటువంటి ఒక కోరిక పెరిగింది. విద్యార్థులకు అందించే ప్రయత్నం చేశాం కొన్ని పాఠశాలలకు కూడా వెళ్ళి, కానీ అక్కడి నుంచి కూడా సరైన స్పందన రాలేదు. సరే, మళ్ళీ ఆగింది. ఇంకా అందరికీ ఉపయోగపడేలాగా చెబుదాము, విద్యార్థుల విషయం తర్వాత కొంచెం అనుభవం వచ్చాక వాళ్ళ విషయం చూద్దామని పెంచి మరలా ఇలా మొదలు పెట్టేలాగా ఆయనే ఏర్పాటు చేశారు. ఎక్కడికి వెళ్ళదు, ఇక్కడే కూర్చుని చెప్పు, నా దగ్గర కూర్చుని చెప్పు, నీ చేత నేను పలికిస్తాను, నీ చేత నేను అనిపిస్తాను అంటూ ఆయన ఇక్కడ నుంచే చెప్పిస్తున్నాడు. చూసారా, లీలా అంటారు. ఎక్కడెక్కడో ఎప్పుడో జరిగాయి కాదు, ఇప్పుడు జరుగుతూ ఉంటాయి లీలలు. గుర్తించగలిగేటువంటి మనసు ఉండాలి. అందువల్ల ప్రయత్నపూర్వకంగా గీతను నేర్చుకోండి. అది మహాభారతం స్పష్టంగా చెప్తున్నటువంటిది. ఆయన చెప్పినట్టుగా చేసే ప్రయత్నం చేద్దాం. కాబట్టి గీతను నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. మరి మీకు తెలిసిన వారికి, తెలియని వారికి అందరికీ చెప్పండి. ఎవరు ఎలా మారతారో చెప్పలేం. అందువల్ల వాళ్ళు వినేటట్టుగా చెయ్యండి. మీరు ఎవరు చెప్పిందైనా వినండి, ఏమి పర్వాలేదు. మీరు గీతను వినాలి, అదే లక్ష్యం.
నేను నాకు తెలిసిన రీతిలో ఆ శ్రీకృష్ణ పరమాత్మ పలికిస్తున్నటువంటి విధంగా వీలైనంత వివరంగా, సరళంగా, సున్నితంగా చెప్పేటువంటి ప్రయత్నం చేస్తున్నాను. ఉపాధ్యాయ వృత్తిలో పిల్లలకు బోధించినటువంటి ఒక అనుభవంతో అదే స్థాయిగా చెప్పాలనే ఒక ఆసక్తితోటి చెబుతున్నటువంటి విషయంగా భావించి మీ అందరూ కూడా ప్రోత్సాహాన్ని అందించి ముందుకు తీసుకువెళ్తారని చెప్పేసి మనసారా ఆకాంక్షిస్తున్నాను. అలాగే భగవద్గీత క్విజ్ అనేటువంటిది రోజు కొద్దిగా మొదలు పెడుతున్నాను. రేపటి నుంచి క్విజ్ కూడా కార్యక్రమం ఉంటుంది. మీరు ఒక పుస్తకంలో వ్రాసేసుకోండి చక్కగా. ఇవాళ మూడు ప్రశ్నలు ఇవ్వడం జరుగుతుంది. మీకు తెలిసినవైనా రాసేసుకోండి అలా. ఎందువల్లంటే మీ ఇంట్లో ఉన్న పిల్లలకి భవిష్యత్తులో రాబోయే రోజుల్లో అయినా సరే, ఏదైనా కార్యక్రమాల్లో ప్రశ్నల కింద అడగడానికైనా సరే చక్కగా ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రశ్నలు మీ పుస్తకంలో రాసేసుకుంటే భగవద్గీత క్విజ్ అని చెప్పేసి, తర్వాత ఎప్పుడైనా పరీక్ష లాంటిది పెట్టాలనే సంకల్పం ఉంది, అప్పుడు కూడా ఉపయోగపడుతుంది. కాబట్టి చక్కగా రోజుకి ఈవేళ 3 ప్రశ్నలతోటి మీకు అందించేటువంటి ప్రయత్నం చేస్తున్నాను. భగవద్గీతను ఎవరు చెప్పారు? భగవద్గీతను ఎవరు చెప్పారు? శ్రీకృష్ణుడు. ఇది మీకు తెలిసిన జవాబే, కానీ మీరు మీ పిల్లలకి వాళ్ళకి చెప్పడం కోసం ముందు ఇలాంటి ప్రశ్నలన్నీ వాళ్ళకి అలవాటు చేసి గీతని దగ్గరికి చేస్తారని తెలిసిన ప్రశ్నలతోటే మొదలవుతుంది. భగవద్గీతను ఎవరు ఎవరికి చెప్పారు? రెండో ప్రశ్న. భగవద్గీతను ఎవరు ఎవరికి చెప్పారు? భగవద్గీతను శ్రీకృష్ణుడు అర్జునునికి చెప్పాడు. భగవద్గీతను శ్రీకృష్ణుడు అర్జునునికి చెప్పాడు. భగవద్గీతను ఎక్కడ చెప్పారు? భగవద్గీతను శ్రీకృష్ణుడు ఎక్కడ చెప్పాడు? కురుక్షేత్ర సంగ్రామంలో చెప్పాడు. ఈ 3 ప్రశ్నలు నోట్ చేసుకోండి. కురుక్షేత్ర సంగ్రామంలో చెప్పాడు. దీనికి రకరకాల కురుక్షేత్ర యుద్ధ సమయంలో చెప్పాడు, కురుక్షేత్రం దగ్గర చెప్పాడు, అలాగే ఏదైనా చెప్పచ్చు, పర్వాలేదు. కురుక్షేత్రం అనే మాట వస్తే మార్క్ ఇచ్చేయచ్చు వాళ్ళకి. కాబట్టి ఇంకా ఆసక్తికరంగా భగవద్గీతను కొంతమంది భక్తుల అనుభవాలతో గీతను వింటున్నటువంటి వాళ్ళు, గీత పారాయణ చేసి ఒక ఆనందాన్ని పొందుతున్నటువంటి వారిని కూడా తీసుకొచ్చే ప్రయత్నం చేసి ఇంటర్వ్యూ ద్వారా మీకు అందించేటువంటి ప్రయత్నం చేస్తున్నాను. మీ అందరూ ఆదరించవలసిందిగా కోరుతున్నాను. మరి మొన్నటి ఒక భాగానికైతే 700 మంది చూసినట్లుగా రికార్డ్ అయ్యింది. మరి అదే ఆ స్థాయిలో ప్రతి భాగాన్ని చూడవలసిందిగా, అప్పుడు చూసిన వాళ్ళందరూ ప్రతి శ్లోకాన్ని చూడవలసిందిగా కోరుకుంటూ, సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు.
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.